హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూడగానే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఈ రోజు మేము ఏలూరులో సరికొత్త ప్లేస్ కి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనే విషయాలన్నీ మీకు తెలియాలి అంటే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ ఈ వీడియో మీకు యూజ్ఫుల్ కాదు అనిపిస్తే దయచేసి స్కిప్ చేసేయండి, అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. మన ఛానల్లో ఎక్కువ శాతం ఏలూరులోని పాపులర్ ప్లేస్లు ఏంటి అనేది అయితే షేర్ చేస్తున్నాను కదండి. అయితే ఈ రోజు కూడా అలానే ఒక స్పెషల్ ప్లేస్ కి అయితే మేము వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్తున్నాము గెస్ చేయండి. మీరు గెస్ చేసే లోపు మనమైతే ఆ ప్లేస్ కి వెళ్ళిపోతాం. ప్రజెంట్ అయితే మేము దారిలో ఉన్నామండి. ఆల్మోస్ట్ దగ్గరకైతే వెళ్ళిపోయాము. ఆర్ఆర్ పేటలోని క్రాఫ్ట్ బజార్ దగ్గరికి ఈ రోజు మేము వెళ్తున్నాం. అయితే అటు ఎలా వెళ్ళాలి ఏంటి అనే విషయాన్ని కూడా మీతో షేర్ చేస్తున్నాను. చూసారు కదా, మా ఇంటి దగ్గర నుంచి అయితే మేము వెళ్తున్నాము. ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా నేను ట్రావెలింగ్ లోనే వీడియో స్టార్ట్ చేస్తాననే విషయం తెలుసు, అవును కదండి. అలా ట్రావెలింగ్ చేస్తూ దగ్గరికి అయితే వచ్చేసాము. మీకు ఆల్రెడీ తెలిసే ఉండి ఉంటుంది, ఏలూరులో ఆర్ఆర్ పేటలో డౌన్ కి ఒక బ్రిడ్జ్ కింద ఉంటది, తెలుసు కదండి. అండర్ గ్రౌండ్ వాటర్ లాగా వస్తది. ఆ బ్రిడ్జ్ కి కొంచెం ఫ్రంట్ కి వెళ్తే అక్కడే క్రాఫ్ట్ బజార్ అనేది కొత్తగా పెట్టారు. అయితే అది ఏంటి, దాంట్లో ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ రోజు నేను చూసి మన ఛానల్లో పోస్ట్ చేయాలని అయితే స్పెషల్ గా వెళ్ళడం జరిగింది. చూసారు కదండి, ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము. లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఏ టు జెడ్ మీకు అన్ని షూట్ చేస్తున్నా. ఇవి వచ్చి మసాలా పొడులు, అదే విధంగా ఇటు వచ్చేసరికి మనం నూనెలో వేయించుకునే గొట్టాలు, అప్పడాలు అలాంటివి. దాని తర్వాత చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు వేసుకునే బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇవన్నీ. దాని తర్వాత ఇంకొంచెం ఫ్రంట్ కి వెళ్తే అక్కడ క్లాత్ షాప్, అక్కడ టాప్స్ అదే విధంగా చున్నీలు కూడా ఉన్నాయండి. చున్నీలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఆ టాప్స్ అయితే మేము అడగలేదు కానీ చున్నీలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇంకా అలా కొద్దిగా ఫ్రంట్ కి వెళ్తే అక్కడ కూడా ఇలానే చైన్స్, రింగ్స్ ఇలాంటివి ఉన్నాయండి. కొంచెం ఫ్రంట్ కి వెళ్తే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, నాకు తెలిసి చాలా రకాల హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి. దాని తర్వాత స్లిప్పర్స్, ఇక్కడ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు యూజ్ చేసుకునే ప్రతి స్లిప్పర్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత మొబైల్ పౌచెస్. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువులు కూడా, చీపురు దగ్గర నుంచి బట్టల బ్రష్, మ్యాట్, ఇలా ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువులు కూడా అక్కడ ఉన్నాయి. ఇలా కొద్దిగా ఫ్రంట్ కి వెళ్ళేసరికి ఆ సోపు ఇవన్నీ ఉంటాయి కదండి, మనము తిన్న తర్వాత యూజ్ చేసే కిల్లి ఆ టైప్ అన్ని కూడా అక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకొంచెం ఫ్రంట్ కి వస్తే డోర్ మ్యాట్స్, బెడ్షీట్లు, కర్టెన్స్ ఇవన్నీ. ఇంకొంచెం ఫ్రంట్కి వస్తే షర్ట్లు, ఇంకొంచెం ఫ్రంట్కి వస్తే టాటూస్, ఇంకొంచెం ఫ్రంట్కి వస్తే పర్ఫ్యూమ్ బాటిల్స్, మళ్ళీ ఇంకొంచెం ఫ్రంట్కి వస్తే ఇక్కడ ఏమో టాప్స్, ప్యాంట్లు, చున్నీలు, లెగ్గిన్స్ ఇవన్నీ కూడా. టోటల్గా రౌండ్ అంతా కవర్ చేస్తే ఇంతేనండి.
ఆ రైట్ సైడ్ ఉంది చూసారా, అది నిజంగా చేత్తో తయారు చేసిన వస్తువులంట. అవి షూట్ చేస్తుంటే ఆయన కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు, అందుకని అదైతే షూట్ చేయలేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి చూసారు కదా, చిన్న జాడీ నుంచి పెద్ద జాడీ వరకు కప్స్ ఇవన్నీ చాలా రకాల ఐటమ్స్ పెట్టారండి. చూసారు కదా, బయటికి వీడియోలో మీకు ఎలా కనిపిస్తుంది నాకైతే తెలియదు, కానీ నేను నిజంగా షూట్ చేస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చేత్తో చేసినవి ఎన్ని ఉన్నాయో అదే విధంగా ఆ తయారు చేసినవి కూడా అన్నీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
అలాగే
అలాగే వస్తూ మా పాపకి మా బాబుకి ఏమైనా బొమ్మలు కొందామని చెప్పేసి ఇక్కడ షాప్ దగ్గర ఆగాము.
ఆ
తర్వాత ఇటు వచ్చేసి బ్యాంగిల్స్ అండి, బ్యాంగిల్స్ షాప్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఏ బ్యాంగిల్స్ తీసుకుందామంటే ఆల్రెడీ మా పాపకు బ్యాంగిల్స్ అవన్నీ చాలా ఉన్నాయి, ఇంకా అందుకని బ్యాంగిల్స్ అవి ఏం తీసుకోలేదు, కానీ హెయిర్ బ్యాండ్స్ మాత్రం తీసుకున్నాను. చూసారు కదా, ప్రతిదీ కూడా మీకు షూట్ చేయాలని చెప్పేసి పిన్ టు పిన్ నేనైతే షూట్ చేయడం జరిగింది. టెన్ రూపీస్ ఇక్కడ, twenty rupees, thirty rupees, fifty rupees ఇలా దేని కాస్ట్ దానికి పెట్టేసి మనకు అందరికీ అవైలబుల్ గా ఉండే ప్రైస్ లో ఇక్కడైతే సెట్ చేశారండి. నిజంగా చాలా తక్కువ కాస్ట్ గా వస్తుందని చెప్పాలి.
మే
నేను ఇక్కడికి వచ్చింది షూట్ చేయడానికే కాబట్టి ఇవన్నీ నేనేం కొనుక్కోలేదండి ఎక్కువగా. మా పాపకి మా బాబుకి కావాల్సినవి మాత్రం కొనేసి మేమైతే రిటర్న్ అయిపోయాం. చూసారు కదా, ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ ఒక మోడల్ కాదండి, చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ అసలు ఎలా సెట్ చేసారు ఏంటో నాకైతే తెలియదు, కానీ ఈ ఇలా చూసిన తర్వాత నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చేసి చైన్ తీసుకుందాం అనుకున్నారు, కానీ ఆ ఎక్కువ కాస్ట్ చెప్పేసారని తీసుకోలేదు.
సి
సరే మా పాపకి స్లేట్ టైప్ లోది ఇక్కడ ఒక ట్యాబ్ లాగా ఉందండి, అది తీసుకుందామని చూస్తే అది బాగుంది, అది తీసుకుందామని చెప్పి ఆ షాప్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ చిన్నపిల్లలకు కావాల్సిన వస్తువులు, అదేవిధంగా పెన్నులండి. నేనైతే ఇన్ని రోజుల్లో ఇన్ని రకాల పెన్నులు అయితే ఎప్పుడూ చూడలేదు. దాదాపుగా ఇందులో కొన్ని వందల పెన్నులే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయండి. చూడండి ఎలా ఉన్నాయో. చిన్నపిల్లలు ఆడుకునే ప్రతి వస్తువు, షార్ప్నర్ దగ్గర నుంచి ఎరేజరు, ఆ తర్వాత చిన్న చిన్న బుక్స్, ఆ పెయింట్ వేసుకోవడానికి ఇలా చాలా ఉన్నాయి. మా పాప అయితే ఆ ఇది వచ్చేసి ఇది తీసుకుందాము లేదంటే ట్యాబ్ తీసుకుందాం అనుకున్నాము. ఇదైతే జస్ట్ కొద్దిగా ఒక సైడు డ్యామేజ్ అయితే వచ్చిందండి, ఇంకా అందుకని అది తీసుకోలేదు. నాకు ట్యాబే కావాలని ఏడుస్తుంటే ఇంకా అదే తీసుకున్నాం. ఆ తర్వాత ఇంకా మరలా ఒకసారి అంతా షూట్ చేసేసాము. ఇంకా అలా ఫ్రంట్కి వచ్చేసరికి మా హస్బెండ్ మొబైల్ పౌచ్ అయితే తీసుకున్నారు. యాపిల్ ఫోన్కి మొబైల్ పౌచ్ సెట్ కాలేదని చెప్పేసి ఇక్కడ ఉన్నాయేమని అడిగితే ఇక్కడ ఉన్నాయని చెప్తే ఇంక ఇక్కడైతే పౌచ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇలా పౌచ్ తీసుకున్నాక ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్ళాను. నేనైతే మనకి కావాల్సిన వస్తువులు ఏముంటాయండి, ఇంట్లో కావాల్సిన ఆడవాళ్ళుగా మనం వెళ్ళామంటే ఇంట్లో కావాల్సిన వస్తువులు చూస్తాం కదా.
తే
మా ఇంట్లో చపాతీ కర్ర విరిగిపోయింది, నేనైతే తీసుకుందామని అక్కడికి వెళ్ళాను. దాంతోపాటు మా ఫోడ్ తీసుకుందామని, అదే విధంగా చిన్న తాడు బట్టలు ఆరేసుకోవడానికి తాడు లేదని ఇవి తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఇవన్నీ అక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అవన్నీ తీసుకుని మేము మరలా ఫ్రంట్కి అయితే వచ్చేసాం.
ఈ మధ్యలో మా హస్బెండ్ మా బాబుకి ఒక చిన్న బాల్ తీసుకుని ఇంకా అలా ముందుకైతే మేము స్టార్ట్ అయిపోయామండి. చూసారు కదా, ఇందాక వెళ్ళిన దానికి మరలా వచ్చాము. ఫస్ట్ అయితే అంతా షూట్ చేశాను. నెక్స్ట్ టైం వచ్చేసి ఆ నాకు కావాల్సిన ఏంటి, పిల్లలకు కావాల్సిన ఏంటి ఇవన్నీ చూసుకున్నాను. అంతేనండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఈ రోజు మేము మా ఫ్యామిలీ మొత్తం ఏలూరులోని ఆర్ఆర్పేటలోని క్రాఫ్ట్ బజార్ దగ్గరికి అయితే వెళ్ళాము. చూసారు కదండి, క్రాఫ్ట్ బజార్ టోటల్ గా ఎంట్రీ నుండి ఎగ్జిట్ వరకు ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేయడం అయితే జరిగింది. అయితే ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అనే విషయం అయితే నాకు క్లారిటీగా తెలియదు, కానీ ప్రతిరోజు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు అయితే ఇది ఓపెన్ చేసి ఉంటుందని మాత్రమే తెలిసిందండి. ఆ తర్వాత ఇంకా మొత్తం చూసేసి బయటకు వచ్చేసి మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. చూసారు కదండి క్రాఫ్ట్ బజార్ ఎలా ఉంది ఏంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీద షేర్ చేయడం అయితే జరిగింది. మా పాప కోసం మేము తీసుకున్నటువంటి ఆ స్లేట్ ని మా పాప ఆల్రెడీ వచ్చి యూజ్ చేయడం అయితే జరిగింది. చూసారు కదండి, ఏమైనా చిన్నపిల్లలు వారి కోసం ఏదైనా కొంటే అది వాడేంత వరకు వాళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదు. ఆల్రెడీ తీసుకుని వచ్చి దాంట్లో ఏబిసిడీలు వన్ టూ త్రీలు కూడా రాసేయడం జరిగింది. తల్లిదండ్రులుగా ఉన్న మనం ఏం చేసినా పిల్లల కోసమే కదండి, వాళ్ళ హ్యాపీనెస్ మన హ్యాపీనెస్, అవును కదండి. అలా వెళ్ళి పిల్లలకు చూపించడమే కాదు, యూట్యూబ్ లో మన ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయడం నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఒకవేళ మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి. మీరు వెళ్ళిన తర్వాత ఎలా ఎంజాయ్ చేశారు, ఏంటి, ఏం కొన్నారు, ఈ విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. మన కోసం ఎంతో కష్టపడి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. దయచేసి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.